బద్వేలు మండలం శ్రీకొత్తపల్లె పొలం 58/3 సర్వే నెంబర్లో 75 సెంట్ల ప్రభుత్వ భూమిలో గతంలో డంపింగ్ యార్డు ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి డంపింగ్ యార్డును ఇంకో చోటికి మార్చారు. ఇంకో చోటికి మారుస్తానే భూ కబ్జాదారులు వెంటనే ఈ 75 సెంట్ల భూమిని కబ్జా చేసినారు. ఈ 75 సెంట్ల భూమితో పాటు పక్కనే ఉన్నటువంటి చింతల చెరువుకు పోయేటువంటి చెక్ డ్యామును సైతం 4 లక్షల రూపాయల వ్యయంతో కట్టినటువంటి చింతల చెరువుకు పోయేటువంటిది శ్రీకొత్తపల్లి నుంచి చింతల చెరువుకు పోయేటువంటి చెక్ డ్యామును సైతం కబ్జాకు గురైంది. ఇది అంతేకాకుండా ఈ శ్రీకొత్తపల్లెంలో దాదాపు 200 ఎకరాలు, 250 ఎకరాలు పైచీలకు ప్రభుత్వ భూములలో ఇక్కడ మొత్తం కూడా కబ్జాలు జరిగిపోయినాయి. గత ఎన్నికలకు ముందు కొంత భూమి మామూలుగా ఉన్నటువంటిది. ఎన్నికల అనంతరము కూడా ఎక్కడికక్కడ వంకలు, వాగులు, చెక్ డ్యాములు, ప్రభుత్వ భూములు మొత్తం కబ్జా చేసి కంచెలు వేసుకొని మరి మొత్తం అంతా కూడా ఈ పొలం అంతా కూడా కబ్జాకు గురైపోయినటువంటి పరిస్థితి. మేము అడుగుతా ఉన్నాం, రెవెన్యూ అధికారులకు తెలియకోకుండానే ఇదంతా జరుగుతూ ఉందా? మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ శ్రీకొత్తపల్లెకు సంబంధించినటువంటి విఆర్ఓ గారు ఏం చేస్తూ ఉన్నారు? విఆర్ఓ గారు ముడుపులు తీసుకుంటూ మరి పై అధికారులకు తెలియకోకుండా భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తా ఉన్నాడని చెప్పేసి భారత కమ్యూనిస్టు సిపిఐగా మేము ఆరోపణ చేస్తూ ఉన్నాం. ఇది నిజం కాకపోతే కనుక మరి నిన్నగాక మొన్న బాగున్నటువంటి ఈ నిన్నగాక మొన్న ఇక్కడ చెత్త చెదారం ఉన్నటువంటి ప్రభుత్వ భూమిలో ఈరోజు చూస్తే కనుక దుక్కి దున్ని మరి చెక్ డ్యాములు సైతం కూడా ఆక్రమిస్తా ఉన్నా కూడా పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మేము ఒకటే భారత కమ్యూనిస్టు పార్టీగా సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇందులో ఈ శ్రీకొత్తపల్లంలో 1 నుంచి 90 వరకు కూడా మొత్తం సర్వే చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. అట్లే కాకుండా ఇక్కడ చాలామంది కూడా అక్రమంగా ఆన్లైన్లు చేయించుకొని, అక్రమంగా దొంగ పట్టాలు చేయించుకొని కూడా కంచెలు వేసుకున్నటువంటి పరిస్థితి మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. ఈ 1 నుంచి 90 వరకు పూర్తి స్థాయిలో రెవెన్యూ అధికారులు దీనిపైన నిఘా ఉంచి ఇక్కడ సర్వే చేసి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు జోక్యం చేసుకుని స్వయంగా పర్యటించి వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రభుత్వ భూములను కాపాడాలని కూడా ఈ సందర్భంగా అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లా కాకోకుండా భూ కబ్జాదారులకు మరి కింది స్థాయిలో ఉన్నటువంటి విఆర్ఓలు సైతము రెవెన్యూ అధికారులు మరి భూ కబ్జాదారులకు కొమ్ము కాస్తే కనుక ప్రతిరోజు కూడా మీ నిర్లక్ష్యం పైన పర్యటనలను పెడతానే ఉంటాము. ప్రతిరోజు కూడా ఎక్కడైతే ప్రభుత్వ భూములు కబ్జాకు గురైనాయో అవన్నీ కూడా మేము వేలెత్తి చూపిస్తూనే ఉంటాము, పైన ఉన్నతాధికారులకు తెలియజేస్తాము. అట్లా కూడా కాపాడలేని పక్షంలో మేమే పేదలను సమీకరించి భూములను పేదలకు పంచుతామని కూడా ఈ సందర్భంగా సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అంతేకాకుండా ముఖ్యంగా మోరీలు సైతము, అట్లా గోపవరం మండలంలో చూస్తుంటే ఎంఆర్ఓ ఆఫీస్కి ఎదురుగా ఉన్నటువంటి మోరీలను ఆక్రమించుకున్నా పట్టించుకున్నటువంటి పాపన లేదు. ఇట్లా చెక్ డ్యాములకు సైతం ఆక్రమించి చేస్తున్నా కూడా పట్టించుకున్న పరిస్థితి లేకపోతే కనుక భారత కమ్యూనిస్టు పార్టీ ఖచ్చితంగా దీన్ని పై అధికారుల దృష్టికి తీసుకుపోయి ఈ భూ కబ్జాదారులకు కఠిన చర్యలు విధించేలాగా మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇప్పటికైనా కూడా రెవెన్యూ అధికారులు స్పందించి ఈ భూ కబ్జాలకు పాల్పడినటువంటి భూ కబ్జాదారులను ఇక్కడ ఉన్నటువంటి చెక్ డ్యాములను సైతము సదును చేసి మరి దుక్కి దున్ని భూమి సదును చేసుకున్నటువంటి వాళ్ళందరిపైన కూడా కఠిన చర్య తీసుకుని భూ కబ్జాదారులను అరికట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నాగదాసరి ఇమ్మానియేల్, సిపిఐ బద్వేలు మండల రూరల్ కార్యదర్శి.